వచ్చే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఓటర్లను కోరారు. జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో ఉదయం పర్యటించారు. కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డికి మద్దతుగా కాలేజ్ గ్రౌండ్లో మార్నింగ్ వాకర్స్ని కలిసి మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని కోరారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడిందని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నరలోపే యాభై వేలకు పైగా ఉద్యోగాలు ఇచ్చామన్నారు. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా ప్రతి నెల ఒకటో తేదీ ఉద్యోగులకు జీతాలు ఇస్తున్నామన్నారు. కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్న మోడీ నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడుతున్నారని మండిపడ్డారు. కేంద్ర బడ్జెట్ కేటాయింపులో తెలంగాణకు అన్యాయం చేశారన్నారు. బీజేపీ బీఆర్ఎస్ మధ్య చీకటి ఒప్పందం జరిగిందని, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయకుండా బీజేపీకి మద్దతు తెలుపుతుందన్నారు. బీజేపీ నాయకులు హిందుత్వం పేరుతో ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ మెంబర్ దినేష్, మండల పట్టణ నాయకులు పాల్గొన్నారు.
రైతులకు ఏ విలేజ్ రైతులకు నిజంగా అవసరం ఉందో అక్కడనే. ఎందుకంటే గ్రౌండ్లో సీఓగా నీకే తెలుసు కాబట్టి నువ్వు చెప్పు ఏ ఊర్లో విలేజ్ రిక్వైర్మెంట్ అక్కడ ఇవ్వండి, కాంట్రవర్సీ వివాదాలు చేయకుండా అని చెప్పండి. చెప్పండి చెప్పు ఎక్కడ డిపార్ట్మెంట్ ఆఫీసర్ పెట్టండి, స్ట్రిక్ట్లీ ఆల్ సీఓస్ టెలిఫోన్ చేసి చెప్పండి. గొల్లపల్లి ఆ లెటర్ నేను అనిల్కి ఇస్తాను, డ్రా సబ్జెక్ట్ పంపలేదు. అనిల్ దగ్గర ఉంటే అనిల్ కరిమేల కలుస్తాను, ఇచ్చేస్తాను. అక్కడ పోయానా సంస్థ అధినేత మా ధర్మపురి కాంగ్రెస్ పార్టీ ఆ గ్రామాలకు సంబంధించినటువంటి పట్టభద్రుల యొక్క ఓటర్లను కలవడం, వాళ్ళు రిక్వెస్ట్ చేయడం, ప్రభుత్వం ఏదైతే వచ్చిన పద్నాలుగు నెలల లోపల ప్రభుత్వం చేసినటువంటి నిరుద్యోగ యువకులకు యాభై ఆరు వేల నియామక ఉద్యోగాలు ఇవ్వడం ప్రభుత్వ పరంగా. ఆ రోజు తెలంగాణ రాకముందు మన రాష్ట్రం మనకు వస్తే మనకు ఉద్యోగాలు వస్తాయి, ఆంధ్ర వాళ్ళని ఇక్కడ నుంచి పంపించేస్తే తెలంగాణ వాళ్ళకి ఇంటికో ఉద్యోగం ఇస్తానని మాట్లాడినటువంటి ప్రభుత్వం తెలంగాణ గతంలో ఉన్న ప్రభుత్వం. కేంద్రంలో ఉండే భారతీయ జనతా పార్టీ మోడీ గారు కూడా అన్నారు, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని అన్నాడు. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు వారే దేశంలో ప్రధానమంత్రి ఉన్నారు, వారే అధికారంలో ఉన్నారు. ఏమనంటే రెండే రెండే విషయాలు మాట్లాడతారు, జై శ్రీరామ్ భారత్ మాత అని అంటారు. మేమందరం భారత భారత భారతదేశ గడ్డ మీద పుట్టిన వాళ్ళం. మేము పొద్దున్న లేస్తే అందరం దేవుడికి అర్ధగంట దేవుడికి దండం పెట్టుకుంటాం. ప్రతి ప్రతి ఒక్క పండుగ దేవాలయానికి వెళ్తాం మేమందరం. అలాంటి పరిస్థితుల్లో కూడా నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇవ్వాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం ఆ మాటను పక్కన పెట్టి మనకు వ్యక్తిగతంగా ఏదో సున్నితమైన అంశాన్ని ముందు పెట్టి వాళ్ళు ఓట్లాడే ఆలోచన చేస్తున్నారు తప్ప, ఈ పది పది సంవత్సరాల పై చిలుకున్నటువంటి కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ ఈ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రానికి నిరుద్యోగ యువకులకు కానీ ఎలాంటి మేలు చేయలేదు. ఇంకా అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే ఈరోజు మా ఛానల్ ద్వారా చెప్తున్నా, మన తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి కేంద్రంలో బడ్జెట్లో ఒక్క మాట కూడా ఊసెత్తలే. మనకు మనం న్యాయంగా రావాల్సిన డబ్బులు కూడా ఒక పైసా ఇవ్వలే మోడీ గారికి కేంద్రంలో ఉన్న బీజేపీ. ఈరోజు వారిని అభ్యర్థిని పెట్టి ఆడ బీఆర్ఎస్ టీఆర్ఎస్ లోపాయికార ఒప్పందం పెట్టి వాళ్ళని క్యాండిడేట్ పెట్టకుండా వాళ్ళ లోపాయికార ఒప్పందంతో ఇవన్నీ ఏదో విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని బలహీనపరచాలి, వారు పెట్టినటువంటి అభ్యర్థిని ఆ అభ్యర్థిని ఏ విధంగా నష్టం చేయాలో ఆలోచన చేస్తున్నాం. ఏదేమైనా గ్రాడ్యుయేట్స్ అందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేసినాం. గత ఏడు రోజులకెళ్ళి మా ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించిన ఏడు మండలాల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా దానికి అనుబంధ సంఘాలు, యువజన కాంగ్రెస్ సంబంధించిన నాయకత్వం అందరం కూడా కష్టపడి పనిచేస్తున్నాం. ఈరోజు ఉదయం ఆరు గంటలకు లేచి వాక్ ధర్మపురి స్టేడియంలో ఉన్నటువంటి గ్రౌండ్లో ఉన్నటువంటి అందరు వాకర్స్ను కలవడం జరిగిందన్న. మీ స్థానిక శాసనసభ్యులుగా మీరు రిక్వెస్ట్ చేస్తున్నారు. మా రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకం ఉన్నది, విద్యా సంస్థల నరేందర్ రెడ్డి గారి మీద నమ్మకం ఉన్నది, ఖచ్చితంగా మీకు అవకాశం ఇస్తామని మాట్లాడండి. నూటికి నూరు శాతం పూర్తి నమ్మకంతో మేము ఉన్నాము. రేపు జరిగే ఇరవై ఏడు తారీఖు ఎన్నికల లోపల గ్రాడ్యుయేట్స్ పట్టభద్రులంతా కూడా కాంగ్రెస్ పార్టీ నరేందర్ రెడ్డి గారిని గెలిపిస్తారని నమ్మకం ధీమా వ్యక్తం చేస్తుంది.